రాడు. ఇక నీ పని అయిపోయింది జగన్. నీ పొగరి నడుము విరిచే రోజు వచ్చింది. నీ అహం మెడ వంచే రోజు వచ్చింది, సమయం వచ్చింది. అణు అణువులో నిన్న నీ అరాచకం అంతమయ్యే యుద్ధం మొదలైంది. నేను నేను అని అధికార మదం అని విర్రవీగే అధికార మదమే నీ నడుము విరిచి నీ అహం కొమ్ములు వంచి నీ బ్రతుకు ఏ పాటితో చెప్పే ఈ ఎన్నికల సునామీ రాబోతుంది. కాసుకో జగన్. ఎలా ప్రజల తీర్పు నేరుగా నిన్ను గుండెను కొడుతుందో, ఇన్నాళ్ళు జనంకి నువ్వు పెట్టిన ఆవేదన ఎలా నీ నవనాడులను కృంగతీస్తుందో కాసుకో. కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మరిచి తన ఇష్టానుసారంగా ప్రజలను కష్టపెట్టి గట్టిగా మట్టి కనిపించి మరి చేసిన దుర్మార్గానికి ప్రజలంతా ఒక్కటై నిష్ఠాను దీక్షగా తిప్పి కొట్టి ఎలా అందరూ వాళ్ళ ఆత్మాభిమానాన్ని, వాళ్ళ ఆత్మ గౌరవాన్ని ఎలా అకుటి దీక్షతో కాపాడుకుంటారో చూసుకో జగన్. అలాగే నీ నరం నరం, నీ అణు అణువు, ప్రతి రక్తపు పొట్టు కూడా నీ అపజయాన్ని అంగీకరించి నిన్ను చీకొట్టేలా చేసి పట్టు పట్టి ఓటు అని పోటు ఎలా పొడుస్తారో కాసుకో జగన్.